గురువులందరూ సదా బ్రహ్మానంద స్థితిలో రమిస్తూ ఉంటారు కదా అని చదివినప్పుడు అబ్బా యా అట్లుంటారా, మనం కూడా ఉండా ఎప్పుడు ఉంటాము, అసలు బ్రహ్మానంద స్థితిలో ఎట్లా వస్తుంది అని అది నేను అదే అనుకున్నాను అనమాట. అట్లా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ నేను కొంతవరకు ఆ గ్రిప్ వచ్చింది. ఎన్నో సంవత్సరాల తర్వాత, నాకు మామూలుగా రాలేదు ఫ్రెండ్స్. ధ్యానం నేర్చుకున్న తర్వాత 2 సంవత్సరాల నుంచి 2004లో 2 సంవత్సరాల తర్వాత నాకు బ్రహ్మానంద స్థితి ఒక 2 నిమిషాలు వచ్చింది. వస్తే అది రావాలి అని చెప్పి మళ్ళీ ప్రాక్టీస్ బాగా నైట్ అల్లా మెడిటేషన్ చేసి, పొద్దునంతా బిజీ ఉంటాం కదా, నైట్ అల్లా పూర్తి రాత్రి నిద్రను అంతటి ధ్యానంగా మార్చేసాను అనమాట. రోజు రాత్రి అందరూ పడుకుంటుంటే నేను అలానే కూర్చుని ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ, ఎందుకంటే మా బ్రహ్మానంద స్థితి ఒక్కసారే వచ్చింది నాకు, 2 నిమిషాలు వచ్చింది అనమాట. ఆ 2 నిమిషాలు వచ్చి మళ్ళీ ఇంకొకసారి రావాలి, ఇంకొకసారి వస్తే చాలు నా జన్మ ధన్యం అయిపోద్ది అనిపించింది. ఎందుకంటే దేని గురించి చూస్తున్నాం మనము మనిషి జీవితంలో ఆ ఆనందం గురించే కదా. మనిషి యొక్క పర్పస్, జీవిత లక్ష్యం ఏంటి అంటే, అందరి మనుషుల యొక్క జీవిత లక్ష్యం ఏంటంటే ఆనందమే. సో ఆనందం రావాలి అనేసి ఇంకొకసారి వస్తే చాలు అని ఎంత తపనతోటి ఆ రాత్రుల్లో చేసి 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 చేసిన తర్వాత టోటల్ గా 2014లో అంటే 2002లో ధ్యానం స్టార్ట్ చేస్తే 2004లో మొట్టమొదటిసారి ఆనంద స్థితి వస్తే, బ్రహ్మానంద స్థితి వస్తే, తర్వాత 2014లో 12 సంవత్సరాల తర్వాత అన్నమాట. అంటే 10 సంవత్సరాలు నైట్ల్లో చేశాను. అందులో 10 సంవత్సరాల నైట్ సాధన తర్వాత టోటల్ 12 ఇయర్స్ సాధన తర్వాత అప్పుడు నాకు ఆ బ్రహ్మానంద స్థితి పైన అంటే పట్టు సాధించాలన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ బ్రహ్మానంద స్థితిలో ఉండడం అనేది వచ్చింది, నాకు వచ్చింది. కాబట్టి ఇవాళ రోజున మీకు గైడెడ్ మెడిటేషన్ చేస్తే మీలో చాలా మందికి ఆ ఆనందం యొక్క ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఫస్ట్ రోజు సెకండ్ రోజు వస్తుంది. సో ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ అనే వాళ్ళు అంటే గైడ్ చేసినప్పుడు, ఇప్పుడు మ్యాథమెటికల్ టీచర్ గైడ్ చేసినప్పుడు మ్యాథమెటిక్స్ ఈజీగా నేర్చుకోవచ్చు కాబట్టి, అలానే పుస్తకం ద్వారా నేర్చుకుంటా అంటే కొంచెం కష్టం అవుతుండొచ్చు. ఒకసారి మ్యాథమెటిక్స్ టీచర్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి బాగా చెప్తే ఫాస్ట్గా నేర్చుకుంటారని, అలా మీరు కూడా మరి కొంచెం ఫాస్ట్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంది.